అమ్మా, ఇక్కడ చూడమ్మా.
తీసుకోండి, తీసుకోండి. ఏ బాబు, తిమ్మ, తిమ్మ, తిమ్మ.
దౌర్జన్యం ఎట్లా హక్కు అవుతుందన్నా నీకు?
దౌర్జన్యం నువ్వు ఏదన్నా ఉంటే
అక్కంటే నువ్వు ఏదైనా భూమిలో పోయి
ఏ ప్రజా చెప్పి చెప్పి సాలైందన్నా. చెప్పి చెప్పి సాలైంది. చెప్పి సాలైంది.
మాకు అడగట్లేదు సార్, ఆమెకి న్యాయం చేయాలని ఉద్దేశంతో మేము అడుగుతున్నాం అంతే. మేము ఇంతవరకు ఏ ఒక్కటి మేము దౌర్జన్యంగా చేయలే. ఎక్కడ ఇంతవరకు అక్రమంగా ఆక్రమించుకునేది లేదు.
ఎక్కడన్నా డబల్ డబల్ వాళ్ళు రాజకీయ నాయకులు అయితే వాళ్ళు ఎన్నో
చూపించినాము ప్లాట్.
సార్, చూపించినారు.
సమస్య వచ్చింది.
మణిపూర్ ఘటన తర్వాత అంతకన్నా ఘోరమైనటువంటి ఘటన ఒక ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలంలో కల్లుకుంటలో జరిగినటువంటి ఘటన యావత్ రాష్ట్రాన్నే సంచలనం సృష్టించినటువంటి ఘటన అది. ఈరోజు కొడుకు ప్రేమించిన అగ్రకులాల అమ్మాయిని ప్రేమించినటువంటి విషయమై ఆమెను వివస్త్రను చేసి దాడి చేసి పెట్రోల్తోన తగలబెట్టాలనేటువంటి పరిస్థితుల్లో అక్కడ పోలీసు వారు ఆమెని రక్షించడం జరిగింది. అయినా పోలీసు వారిని కూడా తరమడం కూడా జరిగింది ఆ గ్రామంలో. అయితే ఈమె ఇక్కడనే దీక్ష కూర్చొని ఈరోజు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటిది ఏదైతే ఫండింగ్ ఉందో దాన్ని ఇవ్వడానికి ఆమెకి ఏదైనా ఇప్పుడు గ్రామంలో పోవడానికి అవకాశం లేదు. ఇక్కడ ఎంఆర్ఓ గారికి కలెక్టర్ దగ్గర నుంచి కూడా ఉత్తర్వులు అందినా ఇక్కడ కలెక్టర్ ఈ ఎంఆర్ఓ గారి యొక్క నిర్లక్ష్యం. అంటే ఆమెని కనీసం ఈ ఎమ్మిగనూరులో ఉండడానికి బాడిగ ఒకవేళ రెంట్కి ఉండాలన్నా కూడా ఎవరు ఇయ్యడంలా, ఆమె మీద కేసులు ఉన్నాయని చెప్పేసి ఎవరు ఇయ్యడంలా, దగ్గర రావడంలా. దాదాపుగా సంవత్సరంన్నర వరకు ఆమె రోడ్డు మీదనే బతుకు సాగిస్తా ఉంది. ఈ రోజు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామనేది ఒకసారి ఆలోచన చేయాలి. అయ్యా, దళితులకి ఎన్నో చట్టాలు అంటారు, ఎన్నో హక్కులు అంటారు, ఎన్నో అధికారాలు అంటారు. ఏ అధికారి కూడా న్యాయం చేయలేటటువంటి పరిస్థితుల్లో లేరు. కాబట్టి మేము కూడా సంవత్సరం వరకు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆమెకి న్యాయం చేయాలని ఇంతవరకు తిరిగినాం. ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఈ రోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముందునే ఆమెకి కొట్టం నిర్మిస్తా ఉన్నాం. ఏ పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చినా మమ్మల్ని టచ్ చేసినా మేమందరూ ఆత్మహత్యకు కూడా సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి ఇప్పుడు కొట్టం వేపిస్తాము. మీరు ఆమెకి స్థలం చూపించేంత వరకు ఆమె ఇక్కడనే జీవనం సాగిస్తుందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ఇమ్మీడియట్లీగా కలెక్టర్ గారు ఈ దీనిపైన చర్యలు తీసుకోలేదంటే మా యొక్క ఆత్మహత్యకి మేము సిద్ధంగా ఉన్నాము. దానికి పూర్తి బాధ్యత గవర్నమెంట్దే అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. నా పేరు శ్రీరంగయ్య.
నా కొడుకు ప్రేమించుకొని తీసుకున్నాడు సాకలమ్మాయిని. అందుకని నన్ను మూడు ఊర్లు దాటే వరకు తరిమినారు. నన్ను చిన్న అబ్బాయిని మూడు ఊర్లు దాటే వరకు లంగ మీద తరిమినారు. ఇక్కడ ఏదో అందరూ వచ్చి మేము ఉన్నామమ్మ, మేము ఉన్నామమ్మ అని నెల 2 నెలల వరకు నాకు తోడై ఉండారు, కాపాడినారు నా ప్రాణము. ఏదో గవర్నమెంట్ స్థలం ఇస్తామని, నీ కొడుకుకు ఉద్యోగం ఇస్తామని, పొలం ఇస్తామని అన్ని ఒప్పుకొని నన్ను లేపినారు. ఎస్పీ దగ్గర నుంచి కలెక్టర్ సార్ వరకు వచ్చినారు నాకు హాస్పిటల్లో. అన్ని ఇస్తామని బతికించినారు, ఆశ చూపించినారు. ఈ రోజు వరకు నేను రోడ్డు మీద నిలబడడానికి కూడా నాకు లేదు. అమ్మ ఎల్లు ముందుకెళ్ళు అంటారు, ఏదో నన్ను నిలబడకుండా నన్ను నిలబడినారు. నేను బాడ కట్టుకోలేని స్థితి. ఇప్పుడు వరకు నేను కోర్టుల చుట్టూ పోయి ఇక్కడ ఎమ్మరి చుట్టూ అన్ని తిరిగితే 2 సంవత్సరాలు అయింది. ఇస్తామమ్మా ఈ రోజుది ఇట్లా దినం కల్లా నీకు స్థలం చేస్తామంటారు. ఈ రోజు వచ్చే వరకు ఈ వారం వచ్చావు కదా, మీ 4-5 రోజుల ఊరుకుంటూ మేము ఖచ్చితంగా నీకు పట్ట పెడతామంటారు, స్థలం చూస్తామంటారు. ఇదే చెప్తూనే ఉన్నారు కానీ నాకు ఎక్కడ చూపించింది లేదు. నేను అన్నం లేక పని లేక అప్పులు కోసుకొని నేను ఏదో బాడిగ ఇంట్లో నుండి బాడిగ కూడా కట్టుకోలేని పరిస్థితి ఇది. నన్ను గడ్డకు దొబ్బినారు మొన్న. అది ఎన్ని సార్లు నేను 6 నెలలు 4 నెలలు అవుతుంది అది తిరిగి 4 నెలల నుంచి ఇక్కడ తిరుగుతున్నాను. ఏదో ఒకసారి ఈ సార్లు మిస్ అమ్మని చూపించినారు. అదేమో బండ్లు ఎవరు పాతినారో పాతినారు, అది కరెక్ట్ నిజమేందో తెలియదు. బండ్లు అయితే పాతినారు, అక్కడ కూడా లేదంటున్నారు. నాకు ఎక్కడ అసలు నన్ను ఎవరు మాట్లాడి ఇట్లా మీరు వెళ్ళండి వెళ్ళండి అంటున్నారు. ఎవరు నీళ్ళు కూడా ఇయ్యరు నాకు. అసలు మీరు ఉండొద్దండి పోండి పోండి అనే వాళ్ళే ఉన్నారు. ఎవరు అసలు నీళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా లేదు. ఏదో ఒకటి నా కూతురు పోయింది, నేను పోలే. నా పిల్లకి నీళ్ళు తాగుతుందంట దప్పకు గాని గిలాసు పుచ్చుకున్నారంటే చేయలేదు. పుచ్చుకొని వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నారంటే నా కూతురు ఏడుచుకుంటూ వచ్చింది బెండ మీద, అమ్మ నీళ్ళు కూడా ఇవ్వలేదు నాకు. అన్ని ఇస్తామన్నారు, స్థలం ఇస్తామన్నారు, పొలం ఇస్తామన్నారు, నీ కొడుకు జాబ్ కానీ ఏది చేసేటట్లయితే నాకు కనపడదు. నేనైతే ఖచ్చితంగా చచ్చిపోవాలని అనుకుంటున్నాను. నాను నా పిల్లలు, నా పిల్లలు.